జైల్లో పెడితే ఎట్లా వస్తారో, ఈనాటి కాలంలో ఆర్థిక, రాజకీయ, సాంఘిక పరిస్థితులలో ఉద్యమాల్లో ఉండే వాళ్ళను ఎలా చేస్తారో మీ అందరికీ బాగా తెలుసు. ఎన్కౌంటర్ అయిన తర్వాత కూడా ఎలా చేస్తారో తెలుసు. అదే ఒక దళితుడు ఆ ఊరు పోలీస్ పటేల్నో, మాలీ పటేల్నో వ్యతిరేకిస్తే వాడే చంపి వాడికి పాము కుట్టి చనిపోయిందనో, వాడికి ఇంకోటి జరిగిందనో ఎట్లా కేసులు బనాయించారో మనందరికీ బాగా తెలుసు. ఆయన ఆ జైలుకు వెళ్ళిన తర్వాత చాలామంది జైల్లో ఉన్న వాళ్ళు కవిత్వం రాశారండి. ఈవెన్ ఇప్పుడు ప్రజల మనిషి నవల మనకు జైల్లో నుంచే వచ్చింది, దాశరథి అగ్ని ద్వారా జైల్లో నుంచే వచ్చింది. ఆ రెండింటితో పాటు ఈ పుస్తకం కూడా జైల్లో నుంచే వచ్చింది. ఆ రెండు పుస్తకాలు మనకు చాలా ప్రసిద్ధమైనవి తెలుగు సాహిత్యంలో. ఇప్పుడు అగ్నిధార తెలియని వాళ్ళు ఎవరు ఉంటారు? ఓ నిజాము పిశాచమా కానరాడు నిన్ను పోలిన రాజు మాకెన్నడేనని ఆ నిజామాబాద్ జైల్లోనే రాసిండు కదా. ఈ నది పుట్టిన గొంతుక కూడా నిజామాబాద్ జైల్లోనే అక్షర రూపుదిద్దుకున్నది. కానీ ఎందుకో ఈ పుస్తకానికి ఎవ్వరూ పెద్దగా పట్టించుకోకపోవడానికి కారణం ఏమిటో నాకు అర్థం కాలేదు. కానీ కారణం ఉంది. అది ఎవరైనా ముట్టుకుంటే అగ్ని, అగ్ని ముట్టుకుంటే చేతులు కాలుతాయి తప్ప ముట్టుకోరు. ఇందులో రెండు వాదాలు ఉన్నాయి. ఒకటి విప్లవోద్యమ వాదం ఉంది, రెండవది దళితవాదం కూడా ఉంది. ఆ దళితులలో వాళ్ళు ఎట్లా తమ హక్కులను సాధించుకోవాలో చాలా అద్భుతంగా వ్రాసినవి ఉన్నాయి. చాలామంది కవుల కవిత్వంలో చిక్కదనం ఎక్కువగా ఉంటుంది. ఆ చిక్కదనం ఏమిటంటే పంతులు గారు తరగతి గదిలో చెప్తే తప్ప పిల్లలకు అర్థం కానంత చిక్కదనంగా ఉంటాయి కొందరి కవితలు. కొందరైతే నోట్లో వేసుకుంటే పంచదారలాగా కరిగిపోతాయి. కొన్ని గుగ్గిళ్ళు బుక్కినామనుకోండి కొద్దిగా నమలాలి, కానీ చెర్రలు బుక్కినామనుకోండి పండ్లు ఊడిపోతాయి. అలా చెర్రలాగా పద్యాలు రాసే వాళ్ళు ఉంటారు, గుగ్గిలలాగా రాసేవాళ్ళు ఉంటారు, పంచదారలాగా రాసేవాళ్ళు ఉంటారు. ఇది పంచదార, ఏమి కృషి చేయకుండా చాలా హాయిగా తమ జీవితంలోకి ఇంజెక్ట్ అయ్యే పుస్తకం. కానీ ఎందుకో దాన్ని పట్టించుకోలేదు. ఆయన జైల్లో నుంచి వచ్చిన తర్వాత శివారెడ్డి గారికి ఆ కవిత వినిపించిన తర్వాత చాలా బాగుంది నాన్న, ఈ పుస్తకానికి నది పుట్టిన గొంతు ఇదే పేరు పెట్టు అని ఆయన సూచించాడని కూడా ఇందులో రాశాడు. కనుక ఆ తర్వాత ఇది చాలా ప్రసిద్ధమైంది, మనకు బాగా తెలుసు దీని గురించి. అయితే ఇందులో ఉన్న సారాంశం ఏమిటి అని అంటే, చాలామంది కవులకు కవిత్వంలో సౌందర్యకాంక్ష ఎక్కువ. చాలామంది కవులకు అనుభూతికాంక్ష, సౌందర్యకాంక్ష ఎక్కువగా ఉంటుంది. సౌందర్యకాంక్ష ఎక్కువగా ఉన్నది ఏంటంటే చాలా కాల్పనిక ప్రపంచంలోకి వెళ్ళిపోతాం మనం. ఏదో సినిమా హాల్లో కూర్చొని హీరోయినే తన ప్రియురాలైనట్టు విద్యార్థులు ఎట్లా ఊహించుకుంటారో సౌందర్యకాంక్ష ఉన్న వాళ్ళు కూడా గట్లనే ఉంటారు. కానీ ఇతనికి సౌందర్యకాంక్ష ఉండదు ఈ పుస్తకంలో.
అది చాలా మీరు గుర్తించాలి. ఇది ఎలా ఉంటుందంటే, హాయిగా బట్టలో సూది కట్టి మీరు గట్టిగా కట్టారనుకోండి, సూది బట్టలో ఉంటుందా? వెంటనే బయటకు పొడుచుకొని వస్తుంది. ఈ భావ తీవ్రత ఎంతగా ఉంటుందనంటే సూదిని బట్టలో కట్టనంత తీవ్రంగా ఈ నది పుట్టిన గొంతుకలో కవితలు ఉన్నాయి. అందులో భార్యతో చెప్పడంతో మొదలుపెట్టి దళితులందరికీ చెప్పినట్లుగా ఆ పుస్తకాన్ని ముగించాడు ఇందులో ఉన్న కవితలు. కనుక ఒక అద్భుతమైన తెలుగులో వచ్చిన పుస్తకం. ఇందులో కవిత ఏది చదివినా కూడా ఒక సూటిదనము, స్పష్టత చాలా ఎక్కువగా ఉంటుంది. నాకు అనిపిస్తుంది ఏమిటంటే, మన తెలంగాణలో కాళోజీ నారాయణరావు గారు ఎంత స్పష్టంగా కవిత్వం రాశాడో మన తారకం గారు కూడా అంత స్పష్టంగా రాశాడని మాత్రం నేను ఖచ్చితంగా డిబేట్ చేయగలను, అది ఆయన అనుకుంటాను. అయితే పుట్టుక నీది చావు నీది బ్రతుకంతా దేశానిది అని ఆయన అన్నాడు. కొద్దిగా ఈయనకు మారిస్తే పుట్టుక అతడిదే, చావు అతడిదే, కానీ ఉద్యమమే ఆయన జీవితం. బతుకంతా దేశానికి కాళోజీ నారాయణరావు జయప్రకాష్ నారాయణ మీద రాసినప్పుడు అంటే అది కొద్దిగా మనం రివర్స్ చేసుకుంటే పుట్టుక నీది చావు నీది బతుకంతా ఉద్యమానిది అని అనుకుంటాం. ఏ ఉద్యమము? మనిషికి రెండు కళ్ళున్నట్లు ఒకటి విప్లవోద్యమము, రెండు దళితోద్యమం. ఈ రెండే ఆయన ప్రధానమైనవి. ఆ రెండును కూడా ఎంత బాగా అనుకున్నా అంటే, మనకు రెండు కళ్ళు ఉన్నా ఇప్పటికీ ఏ కన్ను ఏది చూసినా రెండు కళ్ళు చూస్తాయి. మనం ఇది ఇప్పటికీ గ్రహించడం లేదు. ఆయన గ్రహించాడు. తెలుగు సాహిత్యంలో ఆయన గ్రహించింది ఏమిటంటే, విప్లవం కన్ను విప్లవమే, దళితం కన్ను దళితమే అనే భావన ఆయనకు లేదు. రెండు కళ్ళతో ప్రపంచాన్ని ఎలా చూస్తామో రెండింటినీ సమన్వయం చేసుకుని వ్రాయటానికి ప్రయత్నం చేశాడు. ఇందులో ఒక చిన్న లైన్ ఇతను చెప్పేది ఏమిటనంటే, నీతో చెప్పనే లేదు. ఇప్పుడే అన్నాం కదా, చాలా సరళంగా, సూటిగా, స్పష్టంగా, అందరికి అర్థమయ్యేటట్టుగా మనం ఇంట్లో భార్యాభర్తలు, పిల్లలు ఎట్లా మాట్లాడుకుంటామో అంత తేలికగా వ్రాస్తాడు. కానీ భావం మాత్రము ములుగర్రెతో పొడిచినట్లు ఉంటుంది, దుడ్డు కర్రతో కొట్టినట్లు ఉంటుంది, నడుము విరిగేటట్టుగా తన్నేటట్టుగా ఉంటుంది. పైకి మాత్రం చాలా మీ అందరికీ బాగా ఇందులో తారకం గారి ఉపన్యాసాలు వినుంటారు. నేనైతే చిన్నతనం నుంచి చివరి రోజుల వరకు తారకం గారి ఉపన్యాసం అది ఒక పెద్ద ప్రవాహం, అది ఒక నదీ ప్రవాహం. ఇదే సభలో ఇది కొత్తగా అయింది కానీ పాతదో ఇందులో ఎన్నిసార్లు మేము తారకం ఉపన్యాసాలు విన్నామో నాకు గుర్తుంది. అంతెందుకు ఆయన సత్యమూర్తి గారు వచ్చినప్పుడు కూడా జ్ఞానేశ్వర్ ఉన్నాడు అనుకుంటా, ఇదే సభలో సత్యమూర్తి వాళ్ళిద్దరూ ఉన్నప్పుడు విప్లవం బూడిదైపోయింది అన్నాడు ఆయన. కానీ అదే సభలో తారకం అనలేదు.
తారకం ఆ మాట వాడలేదు. అంటే ఆయన కాన్షియస్ మొదటి నుంచి రెండింటిని సమన్వయం చేసుకోవాలనే ఒక గుణము ఉంది. అంటే సమాజంలో మార్చేది రాజ్యం అంతే కదా, మనకు రాజ్యాంగం. నిజానికి ఆయన హైయెస్ట్గా మనం కొలవలసింది ఏమిటనంటే, అంబేద్కర్ రాజ్యాంగాన్ని తొలగిద్దాం అనుకున్నారు కదా, మీ అందరికీ బాగా తెలిసిందే కదా. అంబేద్కర్ రాజ్యాంగాన్ని భారతదేశంలో నుంచి అది తొలగించి ఇంకో తెద్దామని అనుకున్నప్పుడు దాని మీద శ్రమ చేసిన వాళ్ళు ఎవరండి? ఒకే ఒక వ్యక్తి, తారకం. తారకం గారే మొట్టమొదట సుప్రీంకోర్టులో వేసి దాన్ని రుజువుపరిచి తర్వాత ప్రైమ్ మినిస్టర్ కూడా పంపించాడు, ప్రెసిడెంట్ కూడా పంపించాడు. ఆ వాదనలు అయిపోయిన తర్వాత ఆ కమిటీ ఏమైపోయిందని అంటే కమిటీ సున్నా అయిపోయింది. సున్నా అయిపోయిన తర్వాత రాజ్యాంగంలో అంబేద్కర్ని రాజ్యాంగాన్ని బ్రతికించిన వాడు భారతీయ 130 కోట్ల ప్రజలలో ఒక్క తారకం గారే. అయితే మనకు రాజ్యాంగం ఒకటి లేదు. మన భారతీయులకు రాజ్యాంగం ఒకటి ఉందనుకుంటారేమో, నేనైతే నమ్మను. మనకు రెండు రాజ్యాంగాలు ఉన్నాయి, మనకు ఒక రాజ్యాంగం లేదు. తారకం గారికి కూడా రెండు రాజ్యాంగాలు ఉన్నాయని ఆయన కూడా చాలా స్పష్టంగా నమ్మినవాడు. ఒక రాజ్యాంగం ఏమిటంటే అన్రిటెన్ రాజ్యాంగం, మనకు మనుధర్మ శాస్త్రం. మను శాస్త్రం ఈనాడు అమ్మాయి కూర్చున్నా, పక్క వాళ్ళతో మాట్లాడినా, వెంట్రుకలు విరగోసుకున్నా, బొట్టు పెట్టకపోయినా అన్నిటికీ కూడా మనుధర్మ శాస్త్రం మన ఇంట్లో అది పాలిస్తూ ఉంది ఇప్పటికీ. కానీ అంబేద్కర్ రాజ్యాంగము పైకి చెప్పడానికే పనికి వచ్చేదనేగా మారిపోయింది ఈనాడు. అయితే ఆయన మీరు నలుగు పత్రికలకు ఆయన వ్యాసాలు రాశాడు, ఎప్పుడైనా మీరు చదవండి. అందులో ఒక వ్యాసం సుప్రీంకోర్టు ఈనాడు రామజన్మభూమి మీద ఒకటి రాశాడు. నేనైతే ఎన్నిసార్లు సార్ని పోయి చూడాలనుకున్నా ఆ వ్యాసం చదివినప్పుడు. ఏమిటనంటే రాముడు, మతము, సుప్రీంకోర్టు, ఈ మూడు భారతదేశాన్ని ఎంతగా పట్టి పీడిస్తున్నాయంటే చిట్ట చివరకు కోర్టు ఇన్వాల్వ్ కావచ్చా? దాన్ని చాలా బాగా రాశాడు. ఇంతవరకు మీరు చదవండి, సుప్రీంకోర్టు చేయవలసిన పని చేయలేదు అని తను సుప్రీంకోర్టులోనూ హైకోర్టులో వాదించిన వాడే తను చెప్పాడు. అది కూడా చాలా విలువైన విషయం. కాబట్టి అలాంటి వాటితో చూసినప్పుడు కవిత్వం దగ్గరికి వచ్చినప్పుడు ఎట్లా నది ప్రవహిస్తూ ఉంటుందో తన కవితాధార కూడా అలాగే ప్రవహిస్తూ ఉంటుంది. ఇక్కడ మీకు ఇంటికి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా చదవండి ప్లీజ్. ఆయన రచనలలో ఏవేవో చదువుతుంటారు, సినిమాలు చూస్తుంటారు, ఫోన్లలో పెట్టుకుంటారు, అన్నీ చూస్తుంటారు. ఓ ఒకసారి ఎంత ఉన్నాయి ఇవన్నీ కలిపి బస్ దిగే వరకు అయిపోతుంది, ఒక గంటలో అయిపోతుంది. మనం చదవాలి కదా. మన తండ్రి సాహిత్యం మన చదవకపోతే పరాయి వాడు చదివి చెప్తే ఎట్లుంటుంది మీ అందరికీ బాగా తెలుసు. పరాయి వాడు ఎప్పుడు పరాయిగా చెప్తాడు, ఇంటివాడు ఎప్పుడు ఇంటిలాగా చెప్తుంటాడు. అది చాలా కీలకమైన అంశం.
కనుక అది చదవవలసిన అవసరం ఉంటుంది. అందులో ఆయన కొట్టిన దెబ్బలు ఎవరికి, ఎక్కడ ఆనందపడ్డాడు? ఇప్పుడే అన్నాడు సౌందర్యం ఏమాత్రం ఉండదని. కానీ ఒక చోట చాలా అద్భుతంగా ఉంది, నన్ను చాలా ఇన్స్పైర్ చేసింది. ఆయన గోదావరిని చాలా ప్రేమించినవాడు. ఇందులో కవిత ఉంది. గోదావరి వర్షం పడ్డప్పుడు ఎలా ఉంటుందండి? మనలాగా నడుస్తుందా? మనలాగా పరిగెత్తుతుందా? గోదావరి ఎట్లుంటుంది? అందున అన్ని నదుల కన్నా మన గోదావరి చాలా తల్లి కదా, మిగతావన్నీ పిల్లలు కదా. తుంగభద్ర మొదలుకొని కృష్ణ వరకు అన్ని చిన్న నదులే. గోదావరి చాలా ప్రసిద్ధమైన నది. ఆయన గోదావరిని ఏమనుకున్నా అంటే, వర్షం బాగా పడినప్పుడు అది ఉధృతమైన ప్రవాహంగా ప్రవహిస్తూ ఉంటుంది. గోదావరి నీలాగే నేను అని అంటాడు. ఆ ఉధృతంగా ప్రవహించినప్పుడు ఆ గోదావరి ఎలా ఉంటుంది అని అంటే, అది తనను తానే చూసుకోదు. ఇంత వేగంగా ప్రయాణం చేస్తున్నాం కదా, ఒక్కసారి ఆగి చూసుకోవచ్చు కదా, నువ్వు ఎంత వేగంగా ప్రయాణం చేస్తున్నావో ఆనందపడవచ్చు కదా అని అంటాడు. నేను నీలాగే అంటే ఆయన స్టేజీ ఎక్కినాడంటే ఆయన ఏం ప్రిపేర్ కాడు, గోదావరి ప్రవహిస్తున్నట్లే ప్రవహిస్తాడు ఆయన. అందుకే ఆయనను గోదావరితో పోల్చుకున్నాడు. ఆయన చిట్ట చివరికి ఒక చోట అంటాడు, నీలాగే గోదావరి అని అనుకుంటూ రాసుకుంటూ వచ్చి చివరికి వచ్చినాక ఏమంటాడంటే, నువ్వు ఎప్పుడైనా హర్షించావా గోదావరి నిన్ను నువ్వు చూసుకొని? అయినా నిన్ను చూసి నేను కూడా హర్షించలేదు, నీ వేగమే నాకున్నది అని అన్నాడు. కనుక చచ్చేంత వరకు ఆయన తనను తాను చూసుకున్నది కాదు, తనలో ప్రపంచాన్ని, దళిత ప్రపంచాన్ని చూసుకున్నవాడు. ఆ దళిత ప్రపంచానికి కావలసిన విధానము మనకి ఈనాడు మాలలంటే మాదిగలకు పడదు, మాదిగలంటే మాలలకు పడని రోజులు వచ్చినాయి. కానీ ఆయన మాల మాదిగలను ఇద్దరినీ కూడా చాలా కవిత్వంలో బలంగా చెప్పడానికి ప్రయత్నం చేశాడు. కనుక ఇలాంటి ఒక మంచి పుస్తకం నా దృష్టిలో మీలాంటి వాళ్ళు చదవాలని, మొట్టమొదట భారతి గారు కూడా లేరు కనుక ఆమెకు మొట్టమొదటి అందులో రాశాడు. ఈ పుస్తకాన్ని తనకే అంకితం ఇచ్చాడు. ఇది ఒకటి బాగుంది, ఈ పుస్తకం ఏమో తనకిచ్చాడు, ఈ పుస్తకం ఏమో వాళ్ళ అమ్మకిచ్చాడు. అంటే స్త్రీవాది అనటానికి కొద్దిగా మీరు గ్రహించాలని చెప్తున్నాను. మరొకటి, ద్రౌపది మీ అందరికీ బాగా తెలుసు. ద్రౌపది మీద ఒక కవిత ఉంది మొత్తం కవితలలో 132లో. ద్రౌపది ఎవరు? భర్తలు చూస్తుండగా వివస్త్ర కాబట్టది. ఇప్పుడున్న స్త్రీ కూడా ఏమిటి, వాడు ఒక్కడు వివస్త్ర చేస్తుంటే చూస్తాడు. ఇప్పుడైతే మనం మొన్ననే చూసినాం, ఒక రాష్ట్రంలో బట్టలు ఇడిచి హాయిగా తీసుకుపోయారు నగ్నంగా, మొన్ననే మనం చూసినాం. అంటే ఎప్పుడో 11వ శతాబ్దంలో వచ్చిన గ్రంథము ఇప్పటికీ మనకుంది. అప్పుడు ద్రౌపది విషయంలో ఆయనకు బాగా ఇష్టమైన వాడు ఎవడు అని అంటే, కొందరిలో చలం రాశాడు. ద్రౌపది ఏమంటుందని అంటే, ఒరేయ్ నా భర్తను చూస్తుండగా ఇలా జరిగింది కదా, నేను కూడా క్షత్రియ వంశాన్ని జన్మించిన దాన్నే కదా, నాకు ఒక ఆయుధం ఏమంటుంది చలంగారి ద్రౌపది. ఈయన ఏమంటుందంటే, ద్రౌపది ఒకటి కాదు, దళిత బిడ్డ, దళితులందరికీ జరుగుతున్న అవమానానికి ప్రతీక చేసి పడేశాడు. అంటే పౌరాణికమైన ఎందుకు అలా చేశాడు అంటే సమాజంలో పౌరాణిక సింబల్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళకు చాలా తేలికగా అర్థమవుతాయనే దృష్టితో అలా వ్రాయటానికి ప్రయత్నం చేశాడు. అందులో నీతో చెప్పనే లేదు నేను వెళుతున్నప్పుడు, నన్ను పోలీసులు పట్టుకున్నప్పుడు నీతో చెప్పనే లేదు అని ఇలా అంటారు. కానీ చాలా ఉందండి, నీతోని మాట్లాడనే లేదు అంటే మాట్లాడే అని అంటుంటాం మనం. ఏం మాట్లాడేది ఉంది అని అంటారు. అనుకుంటూ గంటల తరబడి మాట్లాడుతుంటారు. ఏం మాట్లాడిందే, ఏం మాట్లాడతాం, ఏం.